హలో ఎవ్రీవన్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్టుగా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్లే ముందు సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు, వీళ్ళ ముగ్గురులో మీ ఫేవరెట్ హీరో ఎవరో, వీళ్ళ ముగ్గురు ఫిల్మ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో కింద కామెంట్ చేయండి. ఈ రోజు మనం 1986లో ఒక్కొక్క సినిమాకి కేవలం 2 వారాల గ్యాప్లో అలా నెల రోజుల్లో వీళ్ళ ముగ్గురి మధ్య జరిగినటువంటి బిగ్గెస్ట్ బాక్స్ ఆఫీస్ వార్ గురించి, ఈ బాక్స్ ఆఫీస్ వార్లో ఎవరు పైచేయి సాధించారు, ఎవరి సినిమా బిగ్గెస్ట్ సక్సెస్ని సాధించి విజేతగా నిలిచిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్లో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి సినిమా 1986 ఫిబ్రవరి 28న రిలీజ్ అయినటువంటి నటసింహం బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య. కోడి రామకృష్ణ గారి డైరెక్షన్ అండ్ స్క్రీన్ ప్లేలో తెరకెక్కినటువంటి ఈ సినిమాకి రైటర్ గణేష్ పాత్రో గారు డైలాగ్స్ ని అందించారు. ఇక ఈ సినిమాని ప్రొడ్యూసర్ ఎస్ గోపాల్ రెడ్డి గారు భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనే బ్యానర్లో నిర్మించారు. ఈ సినిమాకి స్టోరీని కూడా భార్గవ్ ఆర్ట్స్ యూనిటే అందించడం అనేది జరిగింది. నటసింహం నందమూరి బాలకృష్ణ గారు ఈ సినిమాలో హీరోగా నటించగా, ఈ సినిమాలో ఆయనకి హీరోయిన్స్ గా విజయశాంతి గారు అండ్ రాధా గారు నటించడం అనేది జరిగింది. సినిమాటోగ్రాఫర్ పి లక్ష్మణ్ గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా, ఎడిటర్ కె సత్యం గారు ఈ సినిమాని ఎడిట్ చేశారు. మ్యూజిక్ డైరెక్టర్ కెవి మహదేవన్ గారు ఈ సినిమాకి మ్యూజిక్ ని అందించారు. అలా 133 నిమిషాల లెంత్తో 1986 ఫిబ్రవరి 28న అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది నటసింహం బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య. ముఖ్యంగా మాస్ అండ్ ఫ్యామిలీ ఆడియన్స్ ని ఈ సినిమా విపరీతంగా అట్రాక్ట్ చేసింది. దాంతో ఈ సినిమాకి ముఖ్యంగా ఈ రెండు కేటగిరీ ఆడియన్స్ లోనే మంచి ఓపెనింగ్స్ అనేవి వచ్చాయి. అలా రిలీజ్ డే రోజు నుండే బ్లాక్ బస్టర్ టాక్ ని సొంతం చేసుకుంది ఈ సినిమా. లాంగ్ రన్ లో ఆ టైంకి బాలకృష్ణ గారి కెరీర్ లో one of the biggest blockbuster hits లో ఒకటిగా కాగా, 1986లో డబుల్ హ్యాట్రిక్ సక్సెస్ ని సాధించినటువంటి బాలకృష్ణ గారికి ఫస్ట్ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందించినటువంటి సినిమాగా కూడా రికార్డ్ సెట్ చేసింది. ముఖ్యంగా ఈ సినిమా ఆ టైంలో చాలా సెంటర్స్ లో 100 రోజుల థియేట్రికల్ రన్ ని సాధించి థియేట్రికల్ రన్ పరంగా కూడా సూపర్ హిట్ గా నిలిచింది. అలా ఆ టైంకి బాలకృష్ణ గారి ఫ్యాన్స్ కి అత్యంత ఇష్టమైనటువంటి సినిమాల్లో ఒకటిగా నిలిచి కమర్షియల్ గా కూడా చాలా పెద్ద సక్సెస్ ని సాధించింది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో ఈ సినిమాపై మీ ఒపీనియన్ ని కింద కామెంట్ చేయండి.
ఇక ఈ సినిమా రిలీజ్ అయ్యి సక్సెస్ఫుల్గా థియేటర్స్లో రన్ అవుతున్న 2 వారాలకి ఆడియన్స్ ముందుకొచ్చింది మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా నటించినటువంటి మగధీరుడు సినిమా. డైరెక్టర్ విజయ్ బాపినీడు గారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి ఈ సినిమాలో చిరంజీవి గారు హీరోగా నటించగా, ఆయనకి హీరోయిన్గా జయసుధ గారు నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలోని చంద్రమోహన్ గారు అండ్ రావు గోపాలరావు గారు ఇంపార్టెంట్ క్యారెక్టర్స్లో నటించారు. ప్రొడ్యూసర్ మాగంటి రవీంద్రనాథ్ చౌదరి గారు ఈ సినిమాని నిర్మించగా, ఈ సినిమాకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు సంగీతాన్ని అందించడం అనేది జరిగింది. అలా అప్పటికే సూపర్ స్టార్ రేంజ్లో ఉన్నటువంటి చిరంజీవి గారి దగ్గర నుండి వస్తున్నటువంటి సినిమా కావడంతో మంచి అంచనాలతోనే, భారీ ఓపెనింగ్స్తోనే ఈ సినిమా బాక్స్ ఆఫీస్ బరిలోకి దిగింది. అలా మార్చి 7, 1986న ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ ఫిల్మ్గా సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ముఖ్యంగా ఇందులోని మేజర్ మైనస్ పాయింట్స్ విషయానికి వస్తే, చిరంజీవి గారిని ఇలాంటి ఒక కంప్లీట్ ఫ్యామిలీ రోల్లో అప్పటికి ప్రేక్షకులు చూడడం అనేది తగ్గించారు. ఎందుకంటే వైవిధ్యమైన సినిమాలు ఆయన అప్పటికి చేస్తున్నా సరే, ఆయన నుండి మాత్రం ఎక్కువగా action, mass movies, dance numbers ఉండే సినిమాలనే ప్రేక్షకులు ఎక్కువగా ఆశించేవాళ్ళు. అండ్ మరొక మైనస్ పాయింట్, ఈ సినిమాలో జయసుధ గారి పెయిర్ అండ్ మెగాస్టార్ చిరంజీవి గారి పెయిర్ అనేది ఆడియన్స్కి అంత ఫ్రెష్గా గానీ లేదా అంత అట్రాక్టివ్గా గానీ అనిపించలేదు. దానివల్ల వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ కూడా ఆడియన్స్కి అంత మంచి బ్యూటిఫుల్ ఫీల్ని తీసుకురాలేకపోయింది. వీళ్ళిద్దరి కాంబినేషన్ పెయిర్ అనేది మిస్కాస్టింగ్ అవడంతో సినిమాలోని వీళ్ళ పెయిర్ కూడా మూవీకి ప్లస్ పాయింట్గా నిలవకపోగా మైనస్ పాయింట్గా నిలిచింది. అలా బాక్స్ ఆఫీస్ దగ్గర యావరేజ్ ఫిల్మ్గా నిలిచింది ఈ సినిమా. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో, ఈ సినిమాపై మీ ఒపీనియన్ని అండ్ వీళ్ళిద్దరి పెయిర్ గురించి మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. ఇక చిరంజీవి గారు అండ్ బాలకృష్ణ గారి లాంటి యంగ్ స్టార్స్ సినిమాలు థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతున్న సమయంలోనే కేవలం కొన్ని వారాల గ్యాప్లో అత్యంత భారీ అంచనాలతో మోస్ట్ హైప్డ్ తెలుగు మూవీగా ఆ టైంకి ఆడియన్స్ ముందుకొచ్చింది సూపర్ స్టార్ కృష్ణ గారి ప్రెస్టీజియస్ భారీ బడ్జెట్ సినిమా సింహాసనం. సూపర్ స్టార్ కృష్ణ గారే స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అందించినటువంటి ఈ సినిమాకి త్రిపురనేని మహారథి గారు డైలాగ్స్ని అందించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాలో సూపర్ స్టార్ కృష్ణ గారు హీరోగా నటించగా, ఆయనకి హీరోయిన్స్గా జయప్రద గారు, మందాకిని గారు అండ్ రాధా గారు నటించడం అనేది జరిగింది. ఇక ఈ సినిమాని సూపర్ స్టార్ కృష్ణ గారే పద్మాలయ స్టూడియోస్ బ్యానర్లో అత్యంత ప్రతిష్టాత్మకంగా అత్యంత భారీ బడ్జెట్తో నిర్మించారు. సినిమాటోగ్రాఫర్ విఎస్ఆర్ స్వామి గారు ఈ సినిమాకి సినిమాటోగ్రఫీని అందించగా, సూపర్ స్టార్ కృష్ణ గారే ఈ సినిమాని ఎడిట్ చేయడం అనేది జరిగింది.
బాలీవుడ్లో స్టార్ మ్యూజిక్ డైరెక్టర్గా కొనసాగుతున్నటువంటి బప్పీ లహరి గారు ఈ సినిమాకి మ్యూజిక్ని అందించడం అనేది జరిగింది. ఆయన తెలుగులో ఫస్ట్ టైం ఒక సినిమాకి మ్యూజిక్ అందించడం అనేది ఈ సినిమాతోనే మొదటిసారి. తెలుగులో బప్పీ లహరి గారికి మ్యూజికల్ డెబ్యూ ఫిలింగా నిలిచింది ఈ సినిమా. అండ్ ఆయన ఈ సినిమాలో అందించినటువంటి మ్యూజిక్ అండ్ సాంగ్స్ అనేవి చాలా పెద్ద బిగ్గెస్ట్ సక్సెస్ని సాధించాయి. ఈ మూవీ సక్సెస్లో అవి కూడా ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేశాయనే చెప్పాలి. అప్పటికి సీనియర్ బిగ్గెస్ట్ మాస్ సూపర్ స్టార్గా కొనసాగుతున్నటువంటి సూపర్ స్టార్ కృష్ణ గారు సినిమాలోని కేవలం హీరోగా మాత్రమే కాకుండా ఇన్ని రకాల డిపార్ట్మెంట్స్లో ఇన్వాల్వ్ అయ్యి ఒక సినిమాని ఇంత అత్యంత భారీగా రూపొందించడం అనేది ఆ టైంలో ఆయన్ని అందరూ ప్రశంసించడానికి కారణంగా నిలిచింది. సూపర్ స్టార్ కృష్ణ గారిని ఆయన ఫ్యాన్స్ ఎందుకు డేరింగ్ అండ్ డాషింగ్ సూపర్ స్టార్గా పిలుస్తారో ఈ సినిమా టైంలో ఒక ఎగ్జాంపుల్గా నిలిచింది. ఈ సినిమాకి ఆ టైంలో 3.5 కోట్ల బడ్జెట్ని కేటాయించడం అనేది ఆ టైంలో అందరినీ షాక్కి గురిచేసింది. ఎందుకంటే తెలుగులోనే మోస్ట్ ఎక్స్పెన్సివ్ సినిమాగా తెరకెక్కినటువంటి సినిమా సౌత్ ఇండియాలోనే one of the most expensive ఫిలింగా, ఇక ఇండియాలో కూడా one of the most costliest మూవీస్లో ఒకటిగా ఆ టైంలో నిలిచింది ఇంత భారీ బడ్జెట్ వల్ల. అసలు ఒక తెలుగు సినిమాకి ఇంత హెవీ బడ్జెట్ అనేది రికవర్ అవుతుందా అని అప్పట్లో నేషనల్ ఆడియన్స్ అంతా కూడా ఎంతో క్యూరియస్గా వెయిట్ చేశారు ఈ సినిమా రిజల్ట్ కోసం. అలా మార్చ్ 21, 1986న సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్లోనే మోస్ట్ హైప్డ్ మూవీగా అండ్ సౌత్ ఇండియాలోనే one of the most hyped ఫిలిమ్స్లో ఒకటిగా అత్యంత భారీ అంచనాలతో ఆడియన్స్ ముందుకొచ్చింది సింహాసనం. ఈ సినిమా మన తెలుగు సినిమా చరిత్రలోనే మొట్టమొదటిసారి 70 mm 6 track stereophonic సౌండ్లో రిలీజ్ అయినటువంటి సినిమాగా హిస్టరీ క్రియేట్ చేసింది. ఇక బాక్స్ ఆఫీస్ దగ్గర బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలిచినటువంటి ఈ సినిమా ఆ టైంలో సూపర్ స్టార్ కృష్ణ గారి కెరీర్లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలవడం మాత్రమే కాకుండా టాలీవుడ్ ఫిలిమ్స్లోనే one of the biggest blockbuster మూవీగా నిలిచింది ఈ సినిమా. ఆ టైంలో దాదాపు 6 కోట్ల రేంజ్లో షేర్ని కలెక్ట్ చేసి సెన్సేషనల్ రికార్డ్ని సృష్టించింది ఈ సినిమా. ప్రాఫిట్స్ పరంగా ఆ టైంకి one of the most profitable Telugu ఫిలిమ్స్లో ఒకటిగా నిలిచింది ఇంత హెవీ బడ్జెట్తో కూడా. ఇక ఆ ఏడాది హైయెస్ట్ గ్రోసర్గా నిలిచింది ఈ సినిమా మన టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీలో. అలాగే బాలీవుడ్లో కూడా జితేంద్ర గారు హీరోగా ఈ సినిమాని సైముల్టేనియస్గా రీమేక్ చేయడం అనేది జరిగింది. అక్కడ కూడా ఈ సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ విధంగా 1986లో కేవలం కొన్ని వారాల గ్యాప్లో బాక్స్ ఆఫీస్ దగ్గర పోటీ పడటం అనేది జరిగింది సూపర్ స్టార్ కృష్ణ గారు, మెగాస్టార్ చిరంజీవి గారు అండ్ నటసింహం బాలకృష్ణ గారు. ఈ 3 ఫిలిమ్స్లో సూపర్ స్టార్ కృష్ణ గారి సినిమా ఫస్ట్ ప్లేస్లో నిలిచి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ హిట్గా నిలవగా, సెకండ్ ప్లేస్లో నటసింహం బాలకృష్ణ గారి ముద్దుల కృష్ణయ్య సినిమా బ్లాక్ బస్టర్గా నిలిచింది. అయితే భారీ అంచనాలతో మంచి ఓపెనింగ్స్ తోనే వచ్చినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి మగధీరుడు సినిమా అంచనాల్ని అందుకోలేకపోవడంతో ఓవరాల్గా యావరేజ్గా నిలిచింది. మరి 3 ఫిలిమ్స్లో మీ ఫేవరెట్ ఫిల్మ్ ఏదో ఈ బాక్స్ ఆఫీస్ కాంపిటీషన్ పై మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి.